నోటిఫికేషన్స్ పక్కాగా వస్తాయా రావా అనేటువంటి భయాన్ని వదిలిపెట్టగలిగి చదవడానికి మొగ్గు చూపితే మాత్రం సార్ స్టేట్ గవర్నమెంట్ లో కొంచెం అటు ఇటు అయినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ లో నెంబర్ ఆఫ్ పోస్టులు అనేటువంటి రావడం జరుగుతుంది. మీకు కావాల్సింది ఒక ఉద్యోగం, దాని తదుపరి మీరు ఏదైనా సరే చేయొచ్చు. అందులో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా చాలా యాక్టివ్ గా ఉంటాడు కాబట్టి చాలా ఈజీగా ఎక్కడ పోస్టింగ్ వచ్చినా వెళ్ళొచ్చు. మహా అయితే ఒక రెండు సంవత్సరాలు, దాని తర్వాత మళ్ళీ మనం ఏం చేయొచ్చు, పోస్టింగ్ మార్చుకునేసి మనకు దగ్గర ప్రాంతంలోకి అయితే రావడానికి ప్రతి జాబ్ లో అవకాశం అయితే ఉంది. సో మహా కష్టపడితే ఒక ఆరు నెలలు, లేదు రా నాయన కష్టమైతుంది అనేసి అనుకుంటే ఒక సంవత్సరం, అంతకంటే ఎక్కువైతే ఉండదు. కానీ ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే ఈజీగా దాన్ని హ్యాండిల్ చేయొచ్చు, పెద్ద విషయం కాదు. కొంతమంది అయితే అసలు సీక్రెట్ ఏజెంట్ గానే వెళ్ళిపోతున్నారు, ఇక వాళ్ళైతే అసలు ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియని పరిస్థితి. దాంతో పోల్చుకుంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న పోస్ట్ అన్ని కూడా చాలా ఈజియెస్ట్ పోస్టులు, మంచి మంచి పోస్టులు అనమాట, అసలు రిస్క్ లేనటువంటి పోస్టులు. కాబట్టి అభ్యర్థులు వీటిని గమనించండి, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించకండి. వయసు పోతే రాదు, కాలం పోతే రాదు, టైం అనేటువంటిది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అందుకోసమని అభ్యర్థులు గమనించి ముందుగా అప్లికేషన్ పెట్టండి, హార్డ్ వర్క్ చేయండి. ఉద్యోగం వచ్చే టయానికి మీ పరిస్థితులు ఎలా ఉంటాయో చూసుకోండి, అప్పుడు మీకు నచ్చితే వెళ్ళండి, లేకుంటే లేదు. కానీ నైన్టీ నైన్ కదా హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళిపోతారు, వెళ్ళాలి కూడా. ఒక్కసారి వెళ్ళారు అనేసి అంటే మీకు ఫ్రీ టైం చాలా దొరికిద్దండి. ఎవ్రీ మంత్ మీకు శాలరీ ఇన్కమ్ అనేటువంటిది వస్తూ ఉంటుంది కాబట్టి ఫినాన్షియల్ గా చాలా హ్యాపీగా ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ పోస్ట్ కా లేదా మీరు అనుకున్నటువంటి గోల్ కి వెళ్ళడానికి కూడా అవకాశం దొరుకుతుంది. కాబట్టి అభ్యర్థులు గమనించండి. ఇప్పుడు ఇండియన్ రైల్వేస్ లో ఉన్నటువంటి మొత్తం మీద ముప్పై వేలు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది కదా సార్. అప్రాక్సిమేట్లీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి, ఓకేనా, రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఒక లెక్క తీసుకుందండి, ఒక లెక్కని తీసుకోవడం జరిగింది. అదేంటి అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాభై వేల పోస్టులతోటి ఈ యొక్క ఆర్థిక సంవత్సరాన్ని నింపాలి అనేటువంటిది ఇండియన్ రైల్వే టార్గెట్ పెట్టుకుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ముప్పై వేలకు మనకేమవుతుంది అనేసి అంటే నోటిఫికేషన్ రావడానికి కొంతమేరకు అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికి సంబంధించిన డేట్ తో సహా గవర్నమెంట్ ప్రకటన చేయడం జరిగింది. ఒక్కసారి మనం చూద్దాం, ఒక్కసారి మనం చూద్దాం. ఆ చూడండి సార్, ఇక్కడ దరఖాస్తు విధానం పూర్తి వివరాలు అనేటువంటి ఇవ్వటం జరిగిందట. వాటికి సంబంధించి అయితే మనం ఒకసారి చూద్దాం. ఓకే, భారతదేశం అంతటా ఉద్యోగాలకు సంబంధించి ఒక ప్రధానమైనటువంటి ఉపాధి అవకాశం అనేటువంటిది ఇండియన్ రైల్వే రైల్వేస్ లో మనకు ఇవ్వటం జరుగుతుంది సార్. ఇక్కడ చూసుకోండి, ముప్పై వేలు అంటే చాలా పెద్దగా వచ్చేటువంటి కార్యక్రమంగా మనం ఇది చెప్పుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు చివరిలో ప్రారంభం కానుంది. ఆ డేట్లు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, వాటిని మనం ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ చూసుకోండి సార్, ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలు మొత్తం ఇచ్చాడు సార్. ఇక్కడ చూసుకోండి ఒకసారి, ముప్పై వేల మూడు వందల ఏడు పోస్టులు తాత్కాలికమైనటువంటి పంపిణీగా ఉంది. ఇక్కడ చీఫ్ కమర్ కమర్షియల్ కి సంబంధించిన కమ్ టికెట్ క్లర్క్ ఏదైతే ఉందో ఆరు వేల చిల్లర ఉన్నాయి సార్ పోస్ట్. ఇక్కడ స్టేషన్ మాస్టర్ గా మనకు కనిపిస్తుంది ఐదు వేల ఆరు వందల పోస్ట్ అండి. స్టేషన్ మాస్టర్ కి ఆరు వేల ఆ ఐదు వేల ఆరు వందల ఇరవై ఆరు. ఇక గూడ్స్ గార్డ్, మనకి ట్రైన్ అనేటువంటి గూడ్స్ బండ్లు పోయేటప్పుడు సిగ్నల్స్ ఇచ్చేటువంటి చూసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఇవి మూడు వేల ఐదు వందలకు సంబంధించినటువంటి అరవై రెండు పోస్టు. జూనియర్ అకౌంట్స్ సంబంధించి అసిస్టెంట్ కమ్ టైపిస్ట్, మీకు ఈ టైపింగ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళైతే మాత్రం దీన్ని కూడా పెట్టుకోవచ్చు. ఏడు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి సార్ ఇక్కడ. సేమ్ టు సేమ్ సీనియర్ కి సంబంధించినటువంటి క్లర్క్ కమ్ టైపిస్ట్ కూడా ఉన్నాయి, ఇది కూడా ఎంత ఉన్నాయి, ఏడు వేల మూడు వందల అరవై ఏడు. అందుకోసమే టైపిస్ట్ కి సంబంధించినటువంటి టైప్ సర్టిఫికేట్ ఉండాలండి. ఈ టైప్ సర్టిఫికేట్ వచ్చేసి మనకి లోయర్ ఉంటుంది, హయ్యర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటిది దీనికైతే లోయర్ కూడా సరిపోదు నాకు తెలిసి, దీనికి మాత్రం హయ్యర్ ఉండాలి. హయ్యర్ లోయర్ అనేటువంటి రెండు సర్టిఫికెట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మాత్రం చేయొచ్చు. ఎవరికైనా సరే ఈ టైప్ సర్టిఫికేట్ లేదు అనేసి అంటే మాత్రం వీటికి ఎలిజిబుల్ కారు. మీరు ఈ సంవత్సరం అయినా సరే రాయండి, ప్రాక్టీస్ చేస్తే రోజుకు వన్ అవర్ ప్రాక్టీస్ ఉంటుంది. ఈ యొక్క లోయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హయ్యర్ సర్టిఫికేట్ కు మళ్ళీ రాసుకోవచ్చు. టూ ఇయర్స్ లో మీకు రెండు సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. ఇవి ఓన్లీ ఇక్కడే కాకుండా మీకు కోర్టుకు సంబంధించినటువంటిది, కలెక్టరేట్ కు సంబంధించినటువంటి టైపిస్ట్ పోస్ట్ అనేటువంటి అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి. ఏది రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి పడతా ఉంటాయి. ఒకవేళ అలా పడకపోయినా సరే మీకు ఈ యొక్క ఏమంటాం గవర్నమెంట్ సెక్టారులో ప్రైవేట్ గా పనిచేసేటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అలాంటి వాటికి అప్పుడప్పుడు దరఖాస్తులు అడుగుతారు గవర్నమెంట్. అంటే ఏదైతే స్థానికంగా ఉన్న కోర్టు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ రేట్, ఈ యొక్క డిస్టిక్ లో కూడా మనకి ఏమవుతుంది, కలెక్టరేట్ పరిధిలోకి మీరు రావాల్సినటువంటి వాళ్ళని అఫీషియల్ నోటిఫికేషన్ పేపర్కి ఇస్తారు. కాకపోతే అది గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ సెక్టార్ లోనే ప్రైవేట్ గా మనం వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి టైప్ సర్టిఫికేట్ ఉంది అనేసి అంటే మనం వెళ్ళి మనం దరఖాస్తు పెట్టుకున్నాం అనేసి అంటే వాళ్ళు చెక్ చేసుకుంటారు, తీసేసుకుంటారు అన్నమాట. కాకపోతే మనకి గవర్నమెంట్ శాలరీ పడుతుంది, గవర్నమెంట్ కిందికైతే రాము, ప్రైవేట్ సెక్టర్ లో ఉంటుంది. ఒకవేళ కనుక అందులో కనుక మళ్ళీ ఒకవేళ ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు ఒకవేళ ఇవ్వాలి అనేసి ఆ నోటిఫికేషన్ ఇస్తే మాత్రం మీరు స్థానికంగా అందులో ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీకే ఆ ప్రియారిటీ ఎక్కువగా ఉంటుంది. ఓకే అండి, ఇది కూడా గమనించండి. అందుకోసమని ఈ సర్టిఫికేట్ అనేటువంటి చేసి పెట్టుకోండి. స్థానికంగా ఉన్నటువంటి ఆ ఫారెస్ట్ ఆఫీస్ ఆఫీసులో కావచ్చు, లేదా కలెక్టరేట్ లో కావచ్చు, కోర్టులో కావచ్చు, ఇట్లాంటి కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అందులో మనకి ఏమవుతుంది అనేసి అంటే ఇవి తీసుకోవడం జరుగుతుంది. గమనించి అలాంటి వాటికి సమాచారం తీసుకొని మీరైతే పెట్టుకోవడం జరుగుతుంది. ఇక విద్యార్హత చూడండి సార్, ఇక్కడ ఏదైనా ఒక విశ్వవిద్యాలయానికి సంబంధించి గ్రాడ్యుయేట్ డిగ్రీ అనేటువంటిది అండర్ గ్రాడ్యుయేట్ అండి. అండర్ గ్రాడ్యుయేట్ అంటే టెన్త్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, ఐఐటి, ఓకేనా, ఐటీఐ అనేటువంటి ఏదైతే ఉన్నాయో వీటితో పాటుగా టైపిస్ట్కి అయితే మాత్రం టైపింగ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అయితే నైపుణ్యాలు అయితే ఉండాలి. కాకపోతే చూసుకోండి, గ్రాడ్యుయేట్ ఉంది, అండర్ గ్రాడ్యుయేట్ రెండు రకాలుగా ఉంది. కనీస వయస్సుకు సంబంధించినటువంటి విషయాలను కూడా మనం చూద్దాం. ఇక్కడ ఏమేమి ఇచ్చాడు అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వయస్సు వచ్చేసి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు అండి ఇక్కడ. ఓకేనా, ఎయిటీన్ ఇయర్స్.
ఎయిటీన్ ఇయర్స్ గా మనం తీసుకోవచ్చు, పద్దెనిమిది సంవత్సరాలు. గరిష్టంగా వచ్చేసి ముప్పై రెండు సంవత్సరాలు అండి. ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించి రిజర్వేషన్ అనేటువంటి అందరికీ కూడా వర్తింపు ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకి ఆ వర్తింపు మనకు తెలుసు కాబట్టి అది వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం కూడా ఏడవ కేంద్ర వేతనం అనేటువంటిది ఏదైతే ఉందో దాని లెక్కల ప్రకారమే శాలరీస్ ఇస్తుంది. అది దీనికి కూడా వర్తింపు అనేటువంటిది ఉంది, ప్రతి దానికి కూడా అదే వర్తింపు వస్తుంది. ఇక్కడ ఇందులో వచ్చేసి మూడు వేల సారీ ముప్పై ఐదు వేల నాలుగు వందలు అండి స్టేషన్ మాస్టర్కి వచ్చేసి. ఇక గూడ్స్ ట్రైన్ కి కావచ్చు, అకౌంటెంట్స్, సీనియర్ క్లర్క్ వీటన్నిటి కూడా ఇరవై తొమ్మిది వేల రెండు వందలు మనకి చెల్లించడం జరుగుతుంది. రైల్వే బోర్డు నిబంధనల ప్రకారం అభ్యర్థులు ప్రాథమికమైనటువంటి జీతంతో పాటుగా డిఏలు తెలుసు కదా, హెచ్ఆర్ఏలు, టీఏలు అనేటువంటి మొత్తం కూడా అలవెన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అవి దాని లెక్క ప్రకారం అవి వెళ్ళిపోతాయి. ఇక దరఖాస్తు ప్రక్రియ వచ్చేసి మనకి వెబ్సైట్ లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు అనేటువంటిది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ రెండిట్లలో దీన్ని ప్రాధాన్యత తీసుకోండి. ఓకే అండి, ఈ వెబ్సైట్ చూసుకోండి ఒకసారి. వెబ్సైట్ అయితే ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వండి, మీకు ఇది సరిపోతుంది. ఇక ఇలా ఇచ్చాడు సార్. మొత్తం మీద ఇంకేమేం తీసుకెళ్ళాలి ఏంటి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అండర్ గ్రాడ్యుయేట్ కావచ్చు, గ్రాడ్యుయేట్ కావచ్చు, వాటికి సంబంధించి ఇచ్చాడు. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు, వాటికి కావాల్సినటువంటి ఫోటో, సంతకము, ఐడి ప్రూఫ్ ఒకటి, ధృవీకరణ పత్రాలు అన్ని కూడా తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇలా మొత్తం మీద ఆన్లైన్లో చెల్లించాలి. ఇక దీని తర్వాత వచ్చేసి మనకి సిద్ధంగా ఒకటి ఇవే Aadhaar card, S S C certificate, degree certificate, కుల ధృవీకరణ పత్రము, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఖచ్చితంగా ఇలా ఇచ్చాడు. ఇక ఇందులో మనకి పరీక్షకు సంబంధించినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి వాటికి సంబంధించినటువంటి రుసుము కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి దాన్ని కూడా గమనిద్దాం. రైట్, ఇక్కడ చూడండి సార్, జనరల్ గా సంబంధించినటువంటి ఓబీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఫైవ్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో two hundred fifty, fifty percent పడిపోయింది. ఎంపిక విధానం వచ్చేసి కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి వన్ అనేసి అంటాం. అదేవిధంగా సిబిటి టూ, ఇందులో మనకి ప్రిలిమినరీ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సబ్జెక్టు నిర్దిష్టత, అదేవిధంగా ఆప్టిట్యూడ్ లో మనకి ఎగ్జామ్స్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ మూడో కేటగిరీ వచ్చేసి అంటే ఫస్ట్ the second ఇందులో సెలెక్ట్ అయిన తర్వాత సర్టిఫికెట్లకు సంబంధించి మొత్తం మీద వెరిఫికేషన్ ఉంటుంది. మెడికల్ కి సంబంధించినటువంటి ఫిట్నెస్ అనే టెస్ట్ కూడా మనకి నిర్వహించడం జరుగుతుంది. ఇక ఇది తుది అర్హతకు సంబంధించినటువంటిది. ఇప్పుడు మనం స్టార్ట్ అయింది. శారీరకమైనటువంటి సామర్థ్యం ఎలా ఉంది వాటికి సంబంధించినటువంటిది ఇలా చూడొచ్చు. ఓకేనండి. ఆ ఇంకేమైనా ఉన్నాయా దీంట్లో అనేసి అంటే ముఖ్యమైనటువంటి తేదీలు ఇవ్వడం జరిగింది సార్, ఒక్కసారి గమనించండి. ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ దరఖాస్తు ఆ సమర్పణ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఈ నెల ముప్పై తారీఖు స్టార్ట్ అయిందండి. మంచిగా గమనించండి. ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ వస్తుందో రాంగ్ లోనే పెట్టేసేయండి. ఫస్ట్ రాంగ్ అనేది పెట్టండి, ఆగస్టు ముప్పై తారీఖు అనేసి అంటే పెట్టేసేయండి. ఆ ఎవరైతే ముందుగా పెడతారో వాళ్ళకి దగ్గరగా మనకి సెంటర్ అనేది రావడం జరుగుతుంది. సేమ్ గమనించండి, ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ మాత్రం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, అంటే అప్రాక్సిమేట్లీ నెల ఇస్తారండి.
సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా సరే వన్ మంత్ ఉంటుంది. అందుకోసం ఆగస్టు ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది అయినా సరే ముప్పై రోజులు వచ్చింది మనకి. ఇట్లా మనకి అడ్మిట్ కార్డు ఇవన్నీ కూడా దశల వారీగా మనకి ఆ వెబ్సైట్ లో పెడతా ఉంటారు, ఇస్తా ఉంటారు అనమాట. అది గమనించండి. వాటికి సంబంధించినటువంటి విషయాలు ఇది. ఇది ఒక మంచి నోటిఫికేషన్ మనం చెప్పుకోవచ్చు అండి. ఓకేనా, ఒక మంచి నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. కాబట్టి అభ్యర్థులందరూ గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నోటిఫికేషన్స్ పోతున్నాయి కదా అనేసి ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించకండి. దయచేసి ఈ వెబ్సైట్లు అనేటువంటి మీరు చూసుకోండి. లేదు అనేసి అంటే మంచి ఛానల్ని, నమ్మకం ఉన్నటువంటి ఛానల్ ఫాలో అవుతుండండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటువంటి వస్తూ ఉంటాయి. వీటికి సంబంధించి చూసుకోండి. ఈ యొక్క ఆర్ఆర్బి కావచ్చు, ఐబీకి సంబంధించినటువంటి ఫుల్ సిలబస్ అనేటువంటిది KISHINDAR RAO online academy app అండి. మీకు ఆల్రెడీ ఇక్కడ లోగో వస్తుంది చూసుకోండి. KISHINDAR Rao online academy app ఇందులో ఉంటుందండి. ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. కిషిందర్ రావు, ఓకేనా, KISHINDAR Rao online academy Google Play Store లో సెర్చ్ చేయండి సార్, మీకు వచ్చేస్తుంది. ఒకసారి ఇది యాప్ డౌన్లోడ్ చేసుకోండి. వీటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ అనేటువంటి అప్డేట్ చేయబడ్డాయి. అందులో కరెంట్ అప్డేట్స్ తో సహా మొత్తం కూడా రీసెంట్ గా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. మీకు కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి టెస్ట్లు కూడా తయారు చేస్తున్నాం మంత్లీ వైజ్ గా. మంచిగా వాటి కూడా అతి తక్కువ ప్రైజులు ఇస్తున్నామండి. అప్రాక్సిమేట్లీ పదిహేను రూపాయలకే నలభై క్వశ్చన్స్ అనేటువంటి మీకు టెస్ట్లు మొత్తం కూడా జిఎస్ టెస్ట్లు అనేటువంటి రెడీ చేసి పెట్టాం. ఎందుకంటే మ్యాథ్స్ కి సంబంధించిన నెంబర్ ఆఫ్ మీరు చేయగలుగుతున్నారు, కానీ జిఎస్ అనేది చాలా చాలా టఫ్ అవుతుంది. అవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టడం జరిగింది. మీకు కావాల్సినటువంటి మంచిగా కొనుగోలు చేసుకోవచ్చు. అతి తక్కువ ప్రైస్ లో అద్భుతమైనటువంటి క్లాసెస్ కూడా మీరు వినొచ్చు. ఓకే అండి, ఇవి మనకి ఈ రోజుకు సంబంధించినటువంటి మూడు రకాలైనటువంటి అప్డేట్స్. అందులో ఐబీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఏపీకి సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది కదా, అందులో మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తా. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మీకు ఖచ్చితంగా దాని సమాచారం ఇస్తండి. ఓకే అండి, తప్పనిసరిగా వీటిని అప్లికేషన్ పెట్టుకోండి. మీరు వీలున్నంత వరకు అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయండి. Wish you all the best. Bye, thank you. Please like and share, please subscribe అండి.